Hello friends, welcome to soujanyakiran vlogs. Thumbnail చూశారు కదండి, శ్రీ వారాహి ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం. ఈ అమ్మవారి టెంపుల్ కుర్తాలంపేటకు సంబంధించిన టెంపుల్ అండి. దీనికి పీఠాధిపతులు జగద్గురు శ్రీ సచ్చిదానంద భారతి మహాస్వామి వారు. ఈ టెంపుల్ 18 ఇయర్స్ బ్యాకే నిర్మితమైందండి. ఈ మహా మాన్యతమైన ఈ టెంపుల్ Dilshuknagar కొత్తపేటలోనే ఉంది. కొత్తపేటలో రామకృష్ణాపురం రోడ్ నెంబర్ 1లో ఈ టెంపుల్ నిర్మితమైంది. ఇది చాలా మహిమగల టెంపుల్ అండి. ఉప్పల్ ఏరియా నుంచి ఈ టెంపుల్కి రావాల్సిన వాళ్ళు నాగోలు క్రాస్ రోడ్స్ నుంచి కొత్తపేట వెళ్ళే రోడ్లో ఈ టెంపుల్కి ఈ ముత్తూట్ ఫైనాన్స్ విశాల్ మాల్ నుంచి పక్కన ఈ గల్లీలో లోపలికి వెళ్ళినా కానీ ఈ టెంపుల్ చేరుకోవచ్చు. మరియు నాగోలు క్రాస్ రోడ్ నుంచి ముందుకు వెళ్ళగానే అల్కాపురి కాలనీ వస్తుంది. ఈ అల్కాపురి కాలనీ నుంచి కూడా లోపలికి వెళ్ళగానే ఈ టెంపుల్కి చేరుకోవచ్చు అండి. ఈ రెండు మార్గాలు చాలా సులభమైన మార్గాలు. Dilshuknagar నుంచి వచ్చేవాళ్ళు కొత్తపేట మార్కెట్ పక్కన లెఫ్ట్లో టెలిఫోన్ కాలనీ కమాన్ ఉంటుందండి. ఆ కమాన్ నుంచి నేరుగా లోపలికి వచ్చిన ఈ రామకృష్ణాపురం రోడ్ నెంబర్ 1 ఈ టెంపుల్ చేరుకోవచ్చు. ఇక్కడ రెండు దేవాలయాలు పక్కపక్కనే ఉంటాయండి. శ్రీ వారాహి అమ్మవారి టెంపుల్, అదేవిధంగా శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవాలయం పక్కపక్కనే ఉంటాయి. ఇది మెయిన్ టెంపుల్ అండి మీరు చూస్తున్నది. ఈ మెయిన్ టెంపుల్లో ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయండి. మనకి శరభేశ్వర స్వామి ఆలయము మరియు లలితా పరమేశ్వరి దేవాలయము, గణపతి స్వామి, కాలభైరవ స్వామి, ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ విధంగా ఉపాలయాలు కూడా మనం దర్శించుకోవచ్చు. జూలై మంత్ ఆషాఢ మాసంలో వచ్చిన గుప్త నవరాత్రులు, ఆ విషయంలో వారాహి పూజ విశేషంగా పూజలు నిర్వహించారండి. ప్రతి శుక్రవారం, ఆదివారం మరియు పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ఈ వారాహి అమ్మవారికి విపరీతంగా, ప్రత్యంగిర అమ్మవారికి పూజలు నిర్వహించబడతాయి. విపరీతంగా క్రౌడ్ కూడా వస్తారండి. సో ఈ దగ్గరలోని ఈ వారాహి అమ్మవారు ఉండడం Dilshuknagar ఏరియా వాళ్ళకి చాలా అదృష్టం అండి. కొత్తపేట ఏరియా, Dilshuknagar ఏరియా నుంచి ఎక్కువ మంది ఈ ఆలయానికి వస్తుంటారు. ప్రతి ఆదివారం, శుక్రవారం ఉదయం, సాయంత్రం ఎక్కువ మంది వస్తుంటారు. ఈ ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది అమ్మవార్లకి నిమ్మకాయలతో దండలు మరియు పసుపు కొమ్ములతో దండలు కాకుండా ఎండుమిర్చితో దండలుగా చేసి అమ్మవారిని అలంకరిస్తారండి. ఈ ఎండుమిర్చితో దండలుగా చేసి సమర్పించడం ఎక్కడ మనకి కనిపించదు. అమ్మవారి అనుగ్రహం కలగాలని, మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని మరియు చెడు దోషాలు తొలగాలని ఇక్కడ ఈ టెంపుల్లో హోమాలు నిర్వహిస్తారండి. ఈ ఎండుమిర్చితో మన ముందే హోమాలు చేస్తారు. మనం కూడా ఆ హోమాల్లో పాల్గొనవచ్చు. ఉదయం పూట 2 హోమాలు, ఈవినింగ్ పూట ఒక హోమం నిర్వహిస్తారండి. ఇది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయము. ఎండుమిర్చి హోమంలో వేస్తున్నప్పుడు ఎటువంటి ఘాటు వాసన రాదండి. ఇది అమ్మవారి మిరాకల్గా చెప్పుకోవచ్చు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయము. శుక్రవారం సాయంత్రం పూట ఈ అమ్మవార్లకి 14 రకాల హారతులు ఇస్తారండి. ఈ హారతులు ఇచ్చే ప్రోగ్రాం మనకు 2 కళ్ళు సరిపోవండి. అమ్మవార్లను చూస్తున్నంతసేపు మనము ఇంత భాగ్యమును పొందగలుగుతున్నామని చాలా సంతోషం కలుగుతుంది. ఈ ఆది పరాశక్తి, ఈ వారాహి ప్రత్యంగిర అమ్మవార్ల టెంపుల్స్ చాలా అరుదుగా ఉంటాయండి. కొత్తపేటలోని ఈ టెంపుల్ ఉండడం మనకి చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. కావున మీరు కూడా అమ్మవార్లను దర్శించి అమ్మవారి పూజలు నిర్వహించి అమ్మవారి అనుగ్రహం పొందగలరు. ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎన్ని వీడియోలు చేసినా రాని ఆనందం నాకు ఈ వీడియో చేస్తున్నంతసేపు వచ్చింది. సో తప్పకుండా ఈ టెంపుల్ని మీరు దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందండి. మా వీడియో ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ అగ్గిపెట్టి పెట్టాను మేడం, మీరు అప్పుడప్పుడు అడుగుతారని.